నమస్తే, welcome to A D N news. Serilingampally నియోజకవర్గ పరిధిలోని మాదాపూర్ వార్డు కార్యాలయంలో గురువారం అధికారుల సమక్షంలో మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరున ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న అభివృద్ధి పథకాలు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల అమలు, లబ్ధిదారుల ఎంపిక కొరకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఏర్పాటు చేయనున్న ఇందిరమ్మ సభను శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి జగదీశ్వర గౌడ్ పరిశీలించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అధికారులు చూపిస్తున్న చొరవను అడిగి తెలుసుకున్నారు. అధికారులు ప్రజలకు అర్థమయ్యేలా తగు చర్యలు తీసుకుంటూ వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దరఖాస్తుల స్వీకరణ చేయాలని సూచించారు. ప్రజలు ఎలాంటి అధైర్యం లేకుండా వారికి ఉన్న సందేహాలను అధికారులను అడిగి నివృత్తి చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమం గురించి అవగాహన లేని స్థానికులకు తెలిసిన వారు వారికి తెలియజేసి అర్హులైన లబ్ధిదారులను ఎంచుకునే క్రమంలో ప్రజలు కూడా తమ వంతు సాయం చేయాలని ఆయన కోరారు. మన వార్డు వద్దనే ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొని దరఖాస్తులు ఇచ్చి లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని జగదీశ్వర గౌడ్ కోరారు.